Hi friends, welcome back to Syaamsoi channel. స్వాగతం. ఈరోజు రెసిపీ ruchi rice తోటి kheer. ఆంధ్రప్రదేశ్లోని ఎక్కువగా శుభకార్యాలకి ఎక్కువగా ఈ kheer చేస్తుంటారండి, భోజనాలు అప్పుడు పెడతారు. మా గుండెకి పెడుతున్నాను,
తిక్కు
టిక్ ఎవడ టిక్.
బాగా ఇష్టం.
చాలా బాగుంది. ముందుగా ruchi rice తీసుకుందామండి. మాకు సరిపడా నేను 3/4 కప్పు తీసుకుంటున్నాను. ఇదే కప్పుకి అనమాట. కరెక్ట్ తలకట్టు కాకుండా కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. 1:2 రేషియోలోని తీసుకోవాలి. 3/4 కప్పు రైస్ అయితే 2 కప్పుల వాటర్. రైస్ చూసారా, ఇవి చాలా సిల్కీగా ఉంటాయి. తర్వాత చాలా గెంజి ఎక్కువ ఉంటుందండి. దీన్ని 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆ వాటర్ వంపిన తర్వాత మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఎనర్జెటిక్ kheer అని చెప్పాలి దీన్ని. ఇది మన రైస్ టైప్ అనేది. సో చూడండి, అది తీసుకున్నాను కదా, ఒక కప్పు, 3/4 కప్పు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలండి. కడిగి ఒకసారి కడిగి నీళ్ళు వంపాలి. అలాగే 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇది కడిగేటప్పుడు చాలా గింజలా వస్తుందండి. 3 సార్లు క్లీన్ చేసుకోవాలి. 1:2 రేషియో కదా వాటర్ అనమాట. ఏ కొలతతోటి రైస్ ruchi rice తీసుకున్నానో అదే కొలతతో 2 కప్పులు తీసుకుంటున్నాను వాటరు. ఇప్పుడు దీన్ని ప్యాన్లో వేసుకుందాం. ప్యాన్లో వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా ఈ ruchi rice కార్బోహైడ్రేట్స్ కనుక మనం షుగర్తో చేసుకోకూడదండి. షుగర్ వేయటం వలన ఇంకా షుగర్ పేషెంట్స్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. బెల్లం వేసి చేసుకోవడం మంచిది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను నేను. దీంట్లోనే ఒక 3-4 ఇలాచీలు వేసుకుంటున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం వేడెక్కాక మాత్రం సిమ్లో పెట్టుకోవడం చాలా బెస్ట్. సిమ్లో పెట్టుకుంటే కిందన అడుగంటదు. నేను ఇందులోని నెయ్యి ఏమీ వేయలేదు. చూసారు కదా ruchi rice ఎంత సిల్కీగా ఉందో. నేను అసలు నెయ్యి ఏమి వేయకపోయినా ఒకదానికి ఒకటి అంటుకోకుండా చాలా చక్కగా ఉంటుంది అనమాట. సిల్క్ అంటే సిల్కే, నోట్లో పెట్టామంటే నవలవసరం లేదు, అలాగ దిగిపోద్ది స్టమక్లోకి. భలే బాగుంటాయి. అయితే పిల్లలకైతే అందరికీ చాలా ఇష్టమే అని మా చిన్నప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా కప్పుతో పెట్టేవారు భోజనాలప్పుడు. ఈ పాయసం కోసం వెళ్ళిపోయేవాళ్ళం. ఏ కప్పుతోటి ruchi rice తీసుకున్నామో మెజరింగ్ 1:1 రేషియోలోనే. ఇప్పుడు బెల్లం అనమాట, సేమ్ అదే కొలతతోటి బెల్లం వేసుకుంటున్నాను.
సరిపోతుందండి. మరీ ఓవర్ స్వీటు ఎక్కువ తినలేము, మంచిది కూడా కాదు. ఈ బెల్లం కరిగినంత వరకు సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ మాత్రం, అప్పుడు అడుగంటదు. చూసారు కదా, బెల్లం ఇంచుమించుగా కరిగిపోయినట్టుగానే. బెల్లం కరిగాక కొంచెం పలచబడింది చూసారు కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. బెల్లం కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు క్యాజు వేసుకోవాలి. అది సెమీ బాయిల్డ్ అయిపోతాయి, బాగుంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. నానబెట్టిన క్యాజు డిఫరెంట్గా ఉంటుంది, వేపిన క్యాజు డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో సోక్ అయిపోతాయి, ఇవి సరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీనికి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇది చూడండి.
ఈ కీర్లోని బెల్లం వేయటం వలన ఈ వేడిపైన మిల్క్ వేస్తే కనుక విరిగిపోతాయి కనుక కొంచెం ఒక 50% చల్లగా అయిపోయాక అప్పుడు పాలు వేస్తాను. ఇప్పుడు ఇది కొంచెం తిక్కుగా అవుతుంది. పూణేలోని సెల్ఫ్స్ ఉండవండి ఏ ఇంటికి, అందుకే ఆది దంపతులని ఇగోండి ఇలాగా ఒక మూలన ఇలా పెట్టుకున్నాను. ఓం నమ శివాయ. ఇప్పుడు ఇలా ఇందులోని కొంచెం సాఫ్రన్ వేస్తున్నాను, ఒక 10 పెటల్స్ అంతేని. ఇవన్నీ ఏంటంటే ఒక ఫ్రాగ్రెన్స్, తర్వాత ఇదైతే ఒక కలర్ వస్తుంది లైట్గా. ఇలాచీ వలన ఒక ఫ్రాగ్రెన్స్ వస్తుంది, బెల్లం వలన ఐరన్ వస్తుంది, మిల్క్ వేయడం వలన ప్రోటీన్ వస్తుంది. ఇగోండి మిల్క్ హాఫ్ లీటర్ ఉంటుంది, ఇందులో వేస్తున్నాను. ఈ రైస్ వలన మనకి కార్బోహైడ్రేట్స్ వస్తాయి. మొత్తానికి మనకి ఎనర్జీ ఉండే kheer అనమాట బాగా. ఈ హాఫ్ లీటర్ మిల్క్ని నేను ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు చల్లగా అయింది కదా, కొంచెం 50% బెల్లం చల్లగా అయ్యాక ఈ పాలు వేసాను కనుక ఇవి విరగవండి, ఇంకా చాలా చక్కగా ఉంటుంది. మా పిల్లలు వెయిటింగ్. చూసారు కదా, ఇంకా కొంచెం వేడిగా ఉంది ఇది. ఇంకొక 5 minutes 10 minutes తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కూడా. ఇందులో నేను మిత్తెల మేట వేస్తున్నాను. మిత్తెల మేట ఒక 5-6 స్పూన్స్ వేస్తున్నాను అంతేని.
మాకు అసలు పూణేలోని అసలు సెల్ఫ్స్ ఏమి ఉండవండి. మేము కిందనే సామాన్లు ఉంటాయి, అన్నీ కిందనే ఉంటాయి. మేము కూడా కిందనే దొర్లేస్తుంటాం. మరి ఏం చేస్తాం, వచ్చిన కొత్తలో అలాగా. ఇప్పుడంటే అన్నీ కొనుక్కున్నాం కానీ కొన్ని. చూడండి మిల్క్ వేసాక ఎంత చక్కగా ఉందో. ఇంతేనండి. ఇది ఇప్పుడు దేవుడికి కొంచెం పెట్టాక మేము సర్వ్ చేసుకొని తింటామన్నమాట.
ఇది ఇంకొంచెం వేడిగా ఉంది. ఇది కూల్ డౌన్ అయ్యేసరికి ఇది చాలా చిక్కబడిపోతుంది.
kheer రెడీ అయిపోయిందండి. ఇంకా చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది కూడా. ఇది నోట్లో పెట్టగానే కరిగిపోయే పాయసం ఏదంటే ఇదే నెంబర్ 1, అసలు సూపర్ అనమాట. ఇంకా చాలామంది ఇంకేమైనా రైజిన్స్ ఏవైనా వేసుకోవాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను చిన్నప్పుడు మాత్రం ఇలాగే తినేదాన్ని. కాకపోతే మన ఇంట్లో చేసుకునేది ఏదైనా కూడా బాగుంటుంది. నేను ఎక్కువ మిల్క్ వేసుకుని చేసుకున్నాను కనుక ఇంట్లోదే సూపర్.
మీకు ఈ పాయసం నచ్చినట్లయితే please like my video and please like and subscribe my channel. ఈ వీడియోని కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీలో ఎంతమంది మన ఆంధ్రప్రదేశ్లోని శుభకార్యాల్లోని ఈ స్వీట్ తిన్నారు, ruchi rice కప్స్ తోటి స్వీట్ ఎంతమంది తిన్నారో కామెంట్ బాక్స్లోని కామెంట్ చేయండి. నేను మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. కామెంట్ బాక్స్లోని కామెంట్ పెట్టేటప్పుడు ఆహా నాలాగా చాలా మంది తిన్నారని ఎంతో హ్యాపీ ఫీల్ అవుతుంటాను. కనుక మీరు కామెంట్ చేయండి.
జై శ్రీరామ భక్త హనుమాన్ కీ, బోలో జై శ్రీరామ్ కీ.